ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెప్తానా అనుకుంటున్నారా? దిష్టి పరిహారం చెబుతాను. దేనికా అనుకుంటున్నారా? మరి చాలామంది అడుగుతున్నారు, చెబుతున్నాను. మరి వారికి కావలసిన సమాధానం మళ్ళీ ఏమైనా డౌట్ వస్తే అడుగుతున్నారు, దానికి సమాధానం చెబుతున్నాను, వారు చేసుకుంటున్నారు. మరి అన్నీ అలాగే చెప్పేస్తే ఎలాగా? వీడియో తీసి పెడితే మీ అందరికీ తెలుస్తుంది. మరి ఆవిడ ఎలా అడిగిన ఆవిడ చేసుకున్నారో మీకు కూడా అలాంటి సమస్య వస్తే చేసుకుంటారు కదా. అన్నీ అలా చెప్పలేను కాబట్టి మీకు ఏ డౌట్ వచ్చినా కామెంట్లో అడగండి, నేను మీకు రిప్లై వెంటనే కావాలంటే పెట్టగలను, ఇలా చెప్పగలను. ఇప్పుడు ఇలా దిష్టి పరిహారాలు చేసుకోవడం వల్ల దోషం కానీ, పాపం కానీ, తప్పు కానీ, భయం కానీ ఏమీ అవసరం లేదు, ఏమీ ఉండదండి. ఇది నేను చెప్పేది ఒక్క రూపాయి ఖర్చు లేదు మనకి. తర్వాత ఇంట్లో ఉన్న వాటితోటే పెద్దవాళ్ళు పూర్వం ఇలానే చేసేవారు, అది ఉపశమనం అయ్యేది. మరైతే అప్పుడు పిల్లల్ని ఉండొద్దు వెళ్ళిపోమనేవారు. అంటే అలా కాదనేసి దొంగసాటును చూసేదాన్ని. అది ఈరోజు నాకు ఉపకారం అయ్యింది. ఎందుకంటే నా పిల్లలకి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు నాకు నేనుగా చేసేసుకోగలిగాను, ఎవరిని అడగక్కర్లేకుండా. తర్వాత ఎవరికన్నా అవసరం అనుకోండి అడిగారనుకో చెప్పగలిగాను, చెయ్యగలిగాను. ఈరోజు ఇంకా గొప్ప అదృష్టం ఏంటి అంటే యూట్యూబ్ ఏంటో తెలియదు, సెల్ ఏంటో తెలియదు, అలాంటిది ఈ స్థాయికి నేను వచ్చానంటే మీరే కారణం. మీ వల్లే నేను ఇంతవరకు వచ్చి మరి మీ అందరికీ తెలుసుకునేటట్టు చెప్పగలుగుతున్నానంటే ఇది ఇంకా అదృష్టం అనే అనుకుంటాను. మరి ఈరోజు చెప్పేది ఏంటా అనుకుంటున్నారు కదా, ఏంటా అంటే ఇప్పుడు అదేనండి, ఇంతకుముందు అడిగారు ఒక ఆవిడ, ఆవిడకి వెంటనే నేను మర్నాడే వీడియో తీసి పెట్టడం జరిగింది. చాలా ఇబ్బంది పడుతున్నామండి అని చెప్పేసి అన్నారు ఆవిడ. అంటే చెప్పాను, ఆవిడ చాలా మెచ్చుకున్నారు, మళ్ళీ మెసేజ్లు పెట్టారు. మళ్ళీ ఇంకొకరు అడిగారండి, ఇలాగా పిల్లలు అస్తమానం పడిపోతూ ఉంటారండి, ఏం చేయాలి అని. దానికి చెబుతాను, పిల్లలు కానీ పెద్దవారు కానీ పడిపోయే దాని గురించి, పడిపోని వెంటనే ఏం చేయాలి, తర్వాత కూడా మరి ఆ సాయంకాలం ఏం చేయాలి అనేది చెబుతాను. పిల్లలు ఆడుకోనాకి వెళ్ళి పడిపోయినా, మనం దగ్గర ఉన్నప్పుడు పడిపోయినా చేయవలసింది ఏంటనేది తప్పనిసరిగా మీకు నేను చెబుతాను. పూర్వం పెద్దవాళ్ళు చెప్పింది నేను చేసింది మీకు నేను చెబుతాను. అయితే ఈ పరిహారం తప్పనిసరిగా చేసుకోవాలి. మరి చూస్తున్నారు కదా మీరు, మీరందరూ చూస్తున్నారు, చూసిన వారందరూ కూడా లైక్ చేయాలి. లైక్ అంటే ఏంటండి అని అడుగుతున్నారని కూడా ఇద్దరు ముగ్గురు వీడియోలో చెప్పడం విన్నానండి. లైక్ అంటే ఇది, అన్లైక్ అంటే ఇదంట. నేనే చెప్తున్నానండి, ఈ సెల గురించి తెలియని దాన్ని. సెలలో ఎన్నో రకాలు చూస్తారు కదా, ఎందుకంటే మీకు నచ్చి చూస్తున్నారు కదా, చూసిన వారు లైక్ చేయాలి. కానీ నేను ఈ దిష్టి పరిహారానికి పెట్టిన దాంట్లో నాలుగు వేల వరకు చూసే ఐదు వేల వరకు చూశారండి. మరి నూట పాతిక మంది వరకు లైక్స్ చేశారు. అది చాలామందికి వెళ్తూ ఉంది, వైరల్ అవుతూ ఉంది. చాలా మంచి పరిహారం అండి అది, ఎవరైనా చేయొచ్చు, చాలా ఈజీ. ప్రతిదీ ఇంట్లో ఉండేది. మనకేముంది, ఎండుమిరపకాయలు, కళ్ళుప్పు, మన తల దూకున్నప్పుడు సిక్కు వస్తుంది కదండి, ఆ ఎంటుకలు పాడేస్తాం కదా, ఆ ఎంటుకలతో నేను చేయడం. కానీ అలా ఆ ఎంటుకలతోటి అలా మిరపకాయలతోటి మరి కళ్ళుప్పుతోటి చేసే పరిహారాలు చాలా ఉన్నాయి, చెబుతాను మీకు. మరి ఇప్పుడు చెప్పేది పడిపోతే పిల్లలు ఏంటి, అప్పుడు వెంటనే ఏం చేయాలి అనేది చెబుతాను. ఎందుకంటే పడిపోయారు అనుకోండి జడుసుకుంటారు, భయపడతారు. అదే జడుసుకోవటం అంటే భయపడతారు, వాళ్ళు తగిలిన దాని గురించి ఏడవరు, పడిపోయాననే భయంతో ఏడుస్తారు. అప్పుడు గాలి అనుసరిస్తుంది, నిజంగా పీడలు అనేది వస్తుంది అన్నమాట. అది పోగొట్టేసుకోవాలి వెంటనే. అది ఎలాగనేది చెబుతాను. అలాగే పెద్దవాళ్ళు కూడా పడిపోతూ ఉంటారు, బళ్ళ మీద నుంచానో లేకపోతే ఎలుతూనో కాలు జారి పడిపోవడమో పడతారు. దెబ్బలు తగలటం పక్కన పెట్టిన పడ్డప్పుడు దెబ్బలు తగిలినాయి అనుకోండి, దానికి పరిహారం ఏంటి, మనం హాస్పిటల్కి వెళ్తాం, చూపించుకుంటాం, అవన్నీ ఓకే. కానీ పడ్డ వాళ్ళకి చేయవలసింది, పడ్డ పడినప్పుడు అనుసరించే పీడను మనం దిష్టి ద్వారాగా తీసేసుకోవాలి. కాబట్టి అది మీకు నేను చెబుతాను. హాస్పిటల్లో మందులు మామూలే, ఎవరన్నా సరే చేసుకోవాల్సింది. పడిపోయింది, సంటోడు పడిపోయాడు, ఒక దెబ్బ తగిలింది, మరి మందు వేసుకోకుండా ఉండం కదా, మందు వేసుకోవాలి. కానీ పడ్డాడు కాబట్టి జడుసుకుని ఉంటాడని ఆన్సర్ కాబట్టి మనం చేయవలే పరిహారం నేను తప్పకుండా మీకు నేను చెబుతాను. మీరు లైక్స్ చేయాలి. మీరు చూస్తున్నారు కదా నా వీడియో చూస్తే, ఈ లైక్స్ చేయటం వల్ల మీకు ఒక్క పైసా కూడా ఖర్చు ఉండదు. లైక్ బాగుందని చేస్తే ఇది పది మందికి వెళ్తుందంట, ఇరవై మందికి వెళ్తుందంట. వారు చూస్తారు ఇంకా వెళ్తుంది, వారు చూస్తారు వెళ్తుంది, వేలల్లో వెళ్తుంది. మీ ఒక్క లైక్ వల్ల ఎంతమందికి వెళ్ళిందో అలా ప్రతి ఒక్కరి లైక్కి కూడా వెళ్తుంది కదా. మరి అలా వెళ్ళింది. నా వీడియోనే కాదండి, ఎవరి వీడియోలన్నా కూడా చూసిన వారికి లైక్స్ చేయండి. ఎందుకంటే ఇంత కష్టపడి చెప్పి చేయడం. ఇప్పుడు నేను ఇలా వీడియో చేస్తున్నాను కదండి, నేను అప్పుడే రెండు గంటలు అయింది నేను వీడియో చేయడానికి కూర్చొని. నేను ఎంత చెప్పేటప్పటికి లాస్ట్లో కొంచెం తడబడ్డాను అనుకో, పని చేయదండి. అది అక్కడ కట్ చేసి పెట్టడం నాకు రాదు, నాకు తెలియదు. ఏం చేయను, ఇలా కంటిన్యూగా వెళ్ళిన వీడియోనే పెట్టినాక సరిపోతాను. అలాంటప్పుడు ఒక యాభై సార్లన్నా డిలీట్ చేస్తానండి ప్రమాణకం సాక్షిగా. అంతా అయిపోయింది అన్నాక కూడా డిలీట్ చేయవలసి వస్తుంది, చేసేస్తాను, మళ్ళా చేస్తాను. సరిగ్గా ఇక్కడ కూర్చుని నేను తొమ్మిది గంటలకు కూర్చున్నానండి. ఇప్పుడు పదకొండు అయిపోతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది. అలాగా నేను టైం అంత టైం జరుగుతూ ఉంటుంది. చాలా కష్టం ఉంటుందండి ఇందులో, చాలా కష్టం ఉంటుంది. చెప్పింది చెప్తామనుకో, ఇందాక చెప్పింది ఇప్పుడు చెప్పలేకపోతానేమో, అలాగనమాట. అంత కష్టం ఉంటుంది. కానీ ఈ కష్టానికి ఫలితం మీరు మీరందరూ చూస్తే, ప్రజల్లోకి వెళ్తే మీ లైక్ వల్ల, ఒక్క లైక్ వల్ల మీరు లైక్స్ చేశారు పది మందికి వెళ్ళింది, ఇంకా అందులో వాళ్ళు ఒకరిద్దరికి చేశారు పది మందికి వెళ్ళింది కదా. అలాగ నేనేమైంది, నాకు పది రూపాయలు మీ వల్ల లభించినాయి ఈ ఛానల్ వల్ల. ఆ పది రూపాయలతో నేను పుణ్యకార్యాలు చేస్తాను. ఈ పది రూపాయలు ఎవరి వల్ల లభించినాయి? మీ వల్లే కదా. ఈ పుణ్యకార్యాలు చేశాను కదా, ఆ పుణ్యం ఎవరికి వస్తుంది? నా ఒక్కదానికే వచ్చేదండి. మీ అందరికీ కూడా పుణ్యం వస్తుంది.
మీకు తెలియకుండానే మీకు ఆ పుణ్యం వస్తుంది, పైసా ఖర్చు లేకుండా. మాట సాయం, చేతి సాయం అంటే మనం డబ్బులు ఖర్చు పెట్టి చేయాలి. ఒక్క మాట సాయం, లైక్ అంటే ఒక నక్కు నొక్కితే లైక్ అయింది, చెయ్యండి. నా వీడియో అనే కాదు, ఎవరి వీడియో చూసినా చెయ్యండి. మీరు వారికి ఉపకారం చేసిన వారు మీకు తెలియకుండానే మీరు వారికి ఉపకారం చేసినట్టు అవుతుంది. పది రూపాయలు బ్యాంకులో దాచుకున్నారు మీరు కదా, ఆ పది తీసుకుని మీరు వాడేసుకుంటారు. మీది ఈ పుణ్యం చేశారు కదా, నేను మీ ద్వారా పది రూపాయలు వచ్చి నేను పుణ్యం కార్యక్రమాలు చేసుకున్నాను, పూజలు చేశాను, ఎవరికో దాన ధర్మం చేసుకున్నాను, ఆ పుణ్యం వచ్చింది. ఇది కూడా మీ ఖాతాలో పడుతుందండి. ఆ పుణ్యం నా ఒక్కదానికే ఉండదు, మీ అందరి వల్ల నాకు వచ్చిన పది రూపాయలు నాకు ఒక్కదానికే ఎలా ఉంటుంది? ఆ పుణ్యం మీ అందరికీ వస్తుంది, అది కూడా మీ బ్యాంక్ ఖాతాలో ఉంటుంది. ఇది మీరు తీసుకుని ఖర్చు పెట్టుకునే అవసరం ఉండదు. పుణ్య ఖాతాలో మీరు అది అలాగే ఉంటుంది. మనం పట్టుకెళ్ళేది అదే ఆస్తి. మనం దాచుకున్న డబ్బులు ఎంతన్నా ఎవరి పరమో అయిపోతాయి, ఎవరో తీసేసుకుంటారో లేదు గవర్నమెంట్ పరమో అయిపోతాయి కదండి. వీటి గురించి నాకు పెద్దగా తెలియదు, చెప్తున్నాను. అయితే అంతా మనకి మనకు తెలియకుండానే మనకి పుణ్యం అనేది వస్తుందండి. ఏంటో భగవంతుడు యూట్యూబ్ అనేది పెట్టాడు కాబట్టి పది మంది ఎవరు ఎవరికి తెలిసింది వారు ఎవరు చేయగలిగిన టాలెంట్ వారు చెబుతున్నారు కాబట్టి అన్నీ తీసుకోలేం మనం కదా. మనకి అది కరెక్ట్ అనిపించింది, మనకు అవసరం అనిపించింది కూడా తీసుకుంటాం, అవునా కదా? తీసుకుంటారు, అన్నీ చూడొచ్చు, అందులో కొన్ని మనకి ఉపయోగం అవ్వచ్చు, అంటే అలాగ అలాగలా ఫిల్టర్ చేయగా అంతే కదా. అయితే మరి మీరందరూ కూడా లైక్ చేయాలి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మీరు చూడకపోతే వీడియోలు ప్రయోజనం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే వీడియో తప్పకుండా చూడాలి, చూస్తారు. ఎందుకంటే నేను చెప్పేవి మీకు నచ్చితే, నచ్చకపోతే మేము ఎలా చూస్తామండి అంటారు, అది కూడా కరెక్టేనండి, నిజమే. కానీ మీకు నచ్చేటట్టు పది వీడియోలు చేశాను అనుకోండి, పది మీకు నచ్చుతాయి అనేది లేదు, అందులో ఒకటో రెండో నచ్చుతాయి, తప్పకుండా చూస్తారు కదా. అలాగే డెవలప్ అవ్వచ్చు, పోయిందేముంది. కానీ పుట్టిన బేబీ ఇప్పుడే ఎదిగిపోయి, ఇప్పుడే పెద్దదైపోయి, ఇప్పుడే కాపురం చేసేసి కాంచేపటికి అభివృద్ధి అయిపోవాలంటే అవ్వదులేండి. ఇది కూడా కరెక్టే, చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. మీరందరూ భగవంతుడు మీలో ఉండి మీకు ఇది ఇది నచ్చి ఇది మీకు ఉపయోగం అవి చేసేటప్పటికి ఓ డెవలప్ అవుతామేమో ఆశపడుతూ ఉన్నాం, ఎదరికెళ్తూ ఉందాం, సరేనా? మరైతే దిష్టి పరిహారం గురించి చెప్పేస్తున్నానండి. ఇప్పుడు చంటి పిల్లలు ఉన్నారు. చంటి పిల్లలు అంటే ఇది మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం ఉన్న మన అమ్మని అనుకోండి, నేనే చెబుతున్నాను, నాకు మనవలే ఉన్నారండి. సరే, మా పాపగారు బాబు ఉన్నాడండి, చిన్న పాపగారు బాబు, ఇప్పుడు ఏడో సంవత్సరం. ఎక్కడికన్నా వెళ్తుంటే అమ్మమ్మ నేను వస్తాను కూడా వస్తాడు. నాకన్నా ముందు పరిగెట్టేద్దామను, లేకపోతే వెళ్ళిపోతాం, సరదా పిల్లలు కదా, వెళ్తూ వెళ్తూ పడిపోతాడు. అప్పుడు నీ పడిపోయాడు అనేసి గబుక్కుని ఏం చేయాలి, లే లెగదీసి లేదమ్మా అని చెప్పి నడ్డి మీద అని సర్దే అనేటప్పటికి ఆ పడ్డా భయం మర్చిపోతాడనమాట, ఇందులో ఉండిపోతాడు. పాపైనా సరే బాబైనా సరే ఉండిపోయి ఇలాగ ఇలాగనేటప్పటికి భయం వదిలేస్తాడు, లేకపోతే గాలి అనుసరించేస్తుందండి. ఎప్పుడైతే పడిపోయాడు, పడిపోయి దెబ్బ తగిలిన దానికి ఏడ్డావు చంటి బిడ్డ, పడిపోనందుకు భయపడి ఏడుస్తారు. అప్పుడు గాలి అనేది మరి పీడలు అనేవి అనుసరించేస్తాయి తప్పకుండా. అప్పుడు నుంచి జ్వరం వచ్చేది బాగోరు పిల్లలు. నేను చెప్పిన చేస్తే ఆ పీడ పోతుంది అనమాట. చెప్తాను. అలా చరిచేస్తారు కదా, ఇలా గుబుక్కుని అటో ఇటు చూడండి రోడ్ పక్కల్ని. మీకు మట్టి బెడ్డ దొరికిందనుకోండి, ఆ బెడ్డ తెచ్చి గుబుక్కుని వెంటనే ఇరుగు దిష్టి పొరుగు దిష్టి కన్నా తల్లి తండ్రి దిష్టి కాళ్ళ ఏళ్ళ పోవాలమ్మా, కాళ్ళ ఏళ్ళ పోవాలమ్మా, చీడ పీడలు పోవాలమ్మా, ఈ ఇప్పుడు వచ్చిన పీడ పారిపోవాలిగా అని గిరట పెట్టేయండి. ఈ బిడ్డ గిరట పెట్టేసేటప్పటికి ఇంటికి తీసుకొచ్చేస్తారు కదా, కాళ్ళు చేతులు కడిగి మొక్క కడిగి తీసుకొచ్చేసాక సాయంకాలం మీరు చేయవలసిన పని ఆరున్నర నుంచి ఏడులోపు పెరుగన్నం దిష్టి తీయాలి. ఎలాగా? ఇప్పుడు ఇలాంటి కాగితం పేటలు ఉంటాయి కదా, టిఫిన్ పేటలు అవి ఉంటున్నాయి కదండి ఇప్పుడు. అలాంటి పేటలోని అన్నం వండిన తర్వాత ఫస్ట్ గుండా అన్నం తీసి ఎవరికి పెట్టకుండా ఆ అన్నం మీద ఇంత పెరుగేసి కలిపి ఇంత బెల్లం ముక్క పెట్టి, అది నేను బిడ్డ ముక్క తీసినప్పుడు చెప్పాను కదా ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని, అమ్మ సీడా పీడలు కావాలి పట్టిన పీడైనా ఇరగడైపోవాలని పట్టుకెళ్ళి పాడేయకండి, రోడ్డు మీద పాడేయద్దు, ఎక్కడా పాడేయద్దు, ఓ చోట పెట్టండి అవతల ఎక్కడో బయట రోడ్డు మీద ఓ పక్కకు పెడితే ఏ ఒకటి తింటాయి, ఏ ఒకటి తినాలి, చాలా మంచిదనమాట. తప్పకుండా పీడపోతుంది. ఇప్పుడు ఎవరో నన్ను ఇక్కడ ప్రశ్నగా అంటారని ఒక భయం, ఎందుకంటే ఇప్పుడు అలా తీసేస్తే సరిపోద్దండి, మందులు మాకులు అక్కర్లేదు. బేబీకి దెబ్బ తగిలిందండి, ఏం చేస్తాం మనం? ఇంట్లో ఉన్న వాటితో వైద్యం చేస్తాం, లేదా హాస్పిటల్కి తీసుకెళ్తాం. అది మామూలుగా చేయవలసిందే. నేను చెప్పింది చేయమని చెప్పట్లేదు. లేదంటే దెబ్బది ఏమీ తగలలేదు అనుకోండి, ఇంకా హాస్పిటల్ పని ఉండదు, మనం ఈ పరిహారం చేసేసేసాం హ్యాపీగా, ఏమీ ఉండదు. అలాగే పెద్దవాళ్ళు కూడా పడిపోతారు, అలాంటప్పుడు కూడా పడిపోయానని చెప్తారు కదా. చెప్పినప్పుడు వెంటనే విన్న తర్వాత ఒక బిడ్డ ముక్క తీసేయటం చాలా మంచిది. ఇంతేనండి ఈ పరిహారం. ఇలా చేసుకోండి. పిల్లడు కూడా వెళ్ళినప్పుడు పడిపోతే తెలుస్తుంది కాబట్టి, మనం అక్కడ ఉంటాం కాబట్టి అంటే మేము వెంటనే నడ్డి మీద చరిసేసి ఓ బిడ్డ ముక్క తీసి పాడేస్తాం. ఇంటికి వచ్చాక సాయంకాలం నేను చెప్పినట్టు పెరుగన్నం తీస్తారు. మీరు లేనప్పుడు ఆటలకి వెళ్ళి పడిపోతాడు, బయటికి వెళ్ళి వచ్చి పడిపోయి అమ్మ పడిపోయానని ఏడుస్తూనే వస్తారు, వచ్చాక చెబుతారు. మీరు వెంటనే చేసేది ఏంటంటే బిడ్డ ముక్క మాత్రం దిష్టి తీయాలి. పెద్దవారు ఇలాగా పడిపోయాను అనుకోకుండా ఇలాగా అన్నారనుకోండి, మాట విన్నా వెంటనే బిడ్డ ముక్క తీసేయండి. పిల్లలు ఉన్నవాళ్ళు రెండు బెడ్లు తెచ్చుకుని, అంటే అందరికీ అందుసాకుల్లో ఉండవని చెబుతున్నాను, నాలుగు రాడు ముక్కలు లాంటివి అన్నీ ఇలాంటి మట్టి బెడ్లు లాంటివి అన్నా గట్టిగా ఉన్నాయి తెచ్చుకుని సాటు పెట్టుకున్నారనుకో, వాడు చెప్తుండగా పడిపోయావా అమ్మ అనేసి నా అమ్మ అనేసి నడ్డి మీద ఇలా ఇలా అనేసి అంటే భయం పోతుంది వాళ్ళకని. అప్పుడు ఆ బిడ్డ ముక్క తెచ్చి దిష్టి తీసి పడేయండి.
సాయంత్రం మాత్రం పెరుగన్నం తీయండి. పెరుగన్నం బెల్లం ముక్క తీసి బయట పెట్టేస్తే ఏయోటి తినేలాగా తప్పకుండా పీడ అనేది పోతుంది. అలా భయపడి జడుసుకు పడిపోయి జడుసుకున్న పీడ పోతుంది, భయపడ్డ అనుసరించిన గాలి పోతుంది. ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పిల్లలు పడిపోయారన్నా పెద్దవాళ్ళు పడిపోయారన్నా ఈ పరిహారం చేసుకుంటే ఉపశమనం అవుతుంది, ఆ భయం పోతుంది. ఒకవేళ వాళ్ళకి ఏదో దెబ్బ తగిలింది అనుకోండి, దానికి మీరు ఇంట్లో మందు వేస్తారా, బయటికి తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపింతారా, అది మీ ఇష్టం. కానీ ఇదనేది మీరు చెయ్యాలి. పడిపోతుండగా జడుసుకుంటారు, అది మాత్రం అందరికీ తెలుసు. ఏడుస్తారు కదా, అదే జడుసుకోవడం, భయం, భయపడతారన్నారు, ఆ భయంలో అనుసరిస్తుంది. దీనికి పరిహారం ఇలా చేసుకోండి, సరిపోతుంది. మరియు మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, మళ్ళీ మీకు నేను చెబుతాను. దిష్టిల కోసం పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఈజీగా ఇలాగే చేసుకునేవి చెబుతాను, చేసుకుందరు కానీ అందరూ కూడా సుఖశాంతులు పొందుతారు కానీ. ఎందుకంటే ఇలాగా ఇప్పుడు చెప్పడానికి ఇన్ని తెలిసిన పెద్దవాళ్ళు లేరండి. నాకు అంత పెద్దదాన్ని తల బాగా పండిపోయిన డెబ్బై ఏళ్ళు దాన్ని కాదు, కానీ నేను పెద్దోళ్ళ దగ్గర చూశాను కాబట్టి మీకు చెప్పాలనే సంకల్పం నాకు ఈ ఛానల్ ద్వారాగా లభించింది. తప్పకుండా మీకు చెప్పి నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.